హలో అండి, హాయ్ అందరికీ, welcome back to Advait rocking vlogs. ఇంకా సమ్మర్లో మనకి ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్స్ కుల్ఫీస్ మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా డ్రై ఫ్రూట్స్ ఇవైతే మిక్సీ పట్టేసుకుని అండ్ దీంట్లో మనకి తగినంత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 3 కప్స్ వరకు 3 టీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక ఇలాచి అండ్ కోవా అన్నమాట ఇది వచ్చేసి. ఇంకా పాలైతే ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను అనమాట. ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా పాలు బాగా మరిగిన తర్వాత ఇంకా దాంట్లో అయితే కోవా యాడ్ చేశాను. చూడండి, కొంచెం పైన మనకి క్రీమీ క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చిందనమాట.
డ్రై ఫ్రూట్స్ కూడా
అండ్ దాని తర్వాత మనం దీంట్లోనే బాగా మరిగిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మళ్ళీ మనం ఈ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే కంప్లీట్గా ఒక 8 అవర్స్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా నా దగ్గర ఐస్ క్రీమ్స్ మోల్డ్స్ లేదు కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. ఇంకా మా పిల్లలకైతే ఎంతో నచ్చింది. ఇంకా అది బాగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా అయింది. అండ్ నా ఛానల్ నచ్చినట్టయితే subscribe to my channel. Thank you for watching. Bye.